నమస్తే ఫ్రెండ్స్ అందరికీ, welcome back to Mana village comedy. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడుర్రి. ఇక ఇవాళ మన వీడియో వచ్చేసి నా ముద్దుల పెళ్ళాం ఫిఫ్టీ వన్ ఎపిసోడ్ అన్నమాట. ఫ్రెండ్స్, మన ప్రతి వీడియోకైతే లైక్ చేసి చూడండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్దాం పదండి.
ఉన్నవానే కాంతం? రాజవ్వా, ఓ రాజవ్వా, ఆ ఎవరు సప్పుడు చేస్తలేరు కదా, ఉన్నారా లేరా? ఆదివారం నాడు బొబ్బర్ల గుట్టకు పోదామని చెప్పింది కదా, ఎటు పోయింది ఇది?
అయ్యో లింగక్క, నువ్వేనా నేను పిలిచేది?
ఆ నేను కాదే, గా గుట్ట కింద గురువాయి పిలిచిందే.
అయ్యో
మరి లేకపోతే ఏంది, పిచ్చి కుక్క తీరు ఉరుతాను అప్పటి నుంచి వెళ్ళి గింత కూడా సప్పుడు చేస్తలేరేందే?
వినబడలేదే లింగక్క, తానం చేస్తానా? తానం చేసి ఇప్పుడే చీర కట్టుకుంటానా, నువ్వు పిలుచుడే పిలుస్తాను.
అబ్బో నీ తానం చల్లకుండా, ఇది వారాట చేయకుండా ఉంటారా తాను? పొద్దుగాల పదకొండు అవుతుంది, ఇప్పుడు చేస్తే ఎట్లనే?
ఇక అదోటి ఇదోటి పని చేసేసరికి లేట్ అయింది లింగక్క.
ఓ నీ పని చల్లకుండా, ఎప్పుడు పనేనానే నీకు? ఇలా మల్లికని తీసుకొని బొబ్బర్ల గుట్ట పోదామన్నావు కాదే?
ఆ పోదామే లింగక్క, ఆగరాదు. మల్లిక ఇప్పుడే తయారైతుంది, తయారైనాక పోదాం.
నీ అవ్వ ఇంకెప్పుడు పోదామే, సూర్యుడు నన్నెత్తి మీద కత్తాండు, నేను పది గంటలకే వస్తామని చెప్పినా కాదే. లింగి వచ్చినవానే? ఆ అదా వచ్చిన దావే రాజవ్వ, ఇదివరైనా మీకోసం చూడబట్టి. అయ్యో ఆగలేవే లింగక్క, పోదాం. ఆడేమెత్తిపోతాందే, పోదాం ఆగలేవు. ఏమెత్తిపోతుందని మెల్లగంటానవేందే? ఆ సాము ఉండద్దానే పోయేటాలకు, ఆ సాము లేకపోతే ఎట్లనే?
పోదామే లింగక్క, నీ ఆటో గిట్లా మాట్లాడినావా?
అవ్వా పాపం అని పచ్చి పులుసు వస్తే నేతి బొట్టు లేదా అని అలిగిందట. అయ్యో లింగక్క, బొబ్బర్ల గుట్టకు తీసుకపోతా అన్న పాపానికి ఇక నేనే అని మాట్లాడి పెట్టానా అనే? మీరు మంచిగా ఉన్నారే కాంతం.
మాట్లాడితే ఏమైతుంది లింగక్క, నేను పైసలు ఇయ్యనట్టే చేస్తానుగా.
లింగి నిన్ను ఓత్తనే అన్ని కారడ్డ మాటలు మాట్లాడతాను. ఈ తాపు ఇట్లా నా దగ్గర పొగాకు అడిగే అప్పుడు నీ సంగతి చెప్తా. రాజవ్వా ఏమైంది గట్లా అంటున్నావు? ఏ అట్టిగానే అన్ననే, పారి ఆటో నేనే మాట్లాడతా గాని.
మల్లిక రావద్దా లింగక్క, ఆగరాదు. మల్లిక దావే, ఈ లింగక్క ఆగలేదు. ఆ అత్తమ్మ, అత్త నాకు. అయ్యో పెద్దమ్మ వచ్చిందా?
ఆ చిన్న పొల్ల ఆరోగ్యం ఎట్లుంటుందే మల్లిక, అంత మంచిగా ఉంటుందా?
ఆ మంచిగానే ఉంటుంది పెద్దమ్మ.
ఆ కొంచెం గట్టి తిండి తినే మల్లిక, లోపల ఇద్దరున్నారట కదా, ఇద్దరికి సరిపోయేటట్టు తిను.
మంచిగానే తింటాను పెద్దమ్మ, కానీ నాకే ఏం తినబుద్ధి అయితే లేదు.
గదే ఇక బుచ్చమంత బుచ్చమంత తినేవే, లోపలున్నళ్ళకు సరిపోదే.
ఏ మంచిగానే తింటాందే, పోదాం బావే లింగక్క. మళ్ళీ ఆ సామి లేకపోతే పోయింది అట్టి పని అవుతుంది లింగక్క.
అమ్మా బొబ్బర్ల గుట్టకు పోతారు రానే?
ఆ పోతానం రా ప్రసాదు.
నేను రావన్నానే మరి.
నువ్వచ్చేం చేస్తావురా ఆడికి, మేము పోతాం, ఏమద్దు నువ్వు.
రానియలేవే కాంతం, మగోళ్ళుంటే మనకే మంచిది. అక్కడ గుట్టకాడ ఎవరుండరే, మనకు భయం అవుతుంది.
మగోళ్ళుంటే అట్లా సాయితుంటదే, రానియలేవే.
సరే లింగక్క. ప్రసాదు నువ్వు కూడా రారా, పెద్దమ్మ రమ్మంటానియా.
ఆ సరేనే అమ్మా, పోదాం. బావే అమ్మా, పోదాంపా.
లింగక్క పావే, ఎట్లా పోదామే మరి?
అటు వల్లనే పోదామే, ఇక్కడి నుంచెల్లే ఎంగేజ్ పట్టుకొని పోదాం.
ఆ సరే సరే లింగక్క, పోదాంపా.
అమ్మా ఎంతసేపు దిగుతారమ్మా?
అయ్యో ఆగలేవురా, దియరాక ఆగుతావా ఆగవా?
దీనికి మోర బాగున్నట్టుంది కాదే.
ఈయన మోర పాడిగాను, దియరాక ఆగుతూనే ఆగుతలేడు.
ఎంతసేపు ఆగుతావమ్మా? నేను పోవాలే, నాకు వేరే గిరాకున్నది, పైసలు ఇయ్యి తొందరగా. అరే ప్రసాద్గా, ఈయన కాట పైసలు ఇయ్యరా, ఒకటే ఎవరు డోడతాడు, వచ్చి ఆగుతలేదు కావచ్చు ఈయనకి.
ఎంత తమ్ముడు?
ఐదు వందలన్నా, ఇగో దీనికి స్కాన్ చేసి కొట్టు.
ఆ కొట్టే తమ్ముడు, చూసుకో వచ్చినాయా?
ఆ వచ్చినాయన్నా, thank you.
Lingakka బొబ్బర్ల గుట్ట ఇదేనానే?
ఇదే గాని ఇంకో రెండు కిలోమీటర్లు పోవానే. పోయినాక ఒక పెద్ద గుట్ట వత్తది, ఆ గుట్ట మీద ఉంటాడే సామి.
అబ్బో ఇంకో రెండు కిలోమీటర్లానే లింగక్క? మరి ఆటోల్ని పోయేటోళ్ళం కాదే.
అటు వాళ్ళు పోవే కాంతం, నడుచుకుంటూనే పోవాలే, అటు బండ్లు పోవు.
నీ అవ్వ నడుచుకుంటే పోవడేనానే? పాపం మల్లికున్నది కాదే, అదెట్లా నడుతుంది?
ఏ ఏం కాదు బా, మీరు నడవలేదా? వాకింగ్ అవుతుంది, మెల్లగా మెల్లగా నడు మనం.
ఏమో ఏందోనే. మల్లిక పావే, మెల్లమెల్లగా నడు. సరే అత్తమ్మ. అత్తమ్మ బాగుండి నానమ్మ మనకు ఆకుండే పోతారుగా తొందర తొందర. ఓ పొల్ల మల్లిక, వాళ్ళు పోతే పోనీ గాని నువ్వు మెల్లమెల్లగా నడవే, మోసత్తది. మెల్లగానే పోతాను అత్తమ్మ. లింగి గిట్ల నడుచుంటాదని చెప్పవా నాకు?
ఏ కాంతం పావే, వాకింగ్ అవుతుంది. గీ గుట్ట దాటుతాదే ఇక.
లింగక్క పత్తులు బాగానే పెట్టింది కాదే ఈ దిక్కు.
ఆ ఇటు పత్తులే పెడతారే కాంతం, అరి పెట్టారే. ఇదంతా చౌక భూమి కదా, నీళ్ళు కూడా ఉండయి.
ఆహా గందుకే కావచ్చే పత్తులు ఎక్కువ పెట్టిర్రు ఈ దిక్కు. ఇంకెంత దూరమే లింగక్క?
వచ్చిందే కాంతం, గీ కనబడే గుట్ట అదే. ఇగో వచ్చినమే రాజక్క, గీననే సామి.
అబ్బో గీననే నానే సామి?
ఆ గీననేనే.
మరి కళ్ళు మూసుకోనున్నాడేందే?
నిద్రపోతాడు కావచ్చు లింగక్క.
ఏ కాదే పుల్లా, ధ్యానం చేస్తాండు.
మరి లేపరాదే.
అబ్బో లేపద్దే, లేపితే ఇక గంతే సంగతి.
ఇంకెంతసేపు ఉండుడే ఇట్లా? ఏ నేను లేపుతావు.
ఓ రాయకద్దే, లేస్తే శాపం పెడతారే, నీ దండం పెడతానే పొల్లా అద్దే.
ఎవరమ్మా మీరు?
ఓ లింగి,
ఏందే రాజవ్వా?
ఆడిగుల్లోడా అని మాట ఎట్లా వస్తాంది కదా.
ఏంటమ్మా స్వామితోటే పరస్కాల?
అయ్యో, మనం అనుకున్నది సామికి ఎట్లిన పడ్డదే. నువ్వు నోరు ముయ్యే రాజక్క, సామికి నువ్వు పిచ్చినా తెలుస్తుంది, దగ్గినా తెలుస్తుంది. మహిమగల సామి, సపడి చేయకుండా నువ్వు చెంపలేసుకోవే.
ఏంటమ్మా, నా వద్దకు ఎందుకొచ్చారమ్మా మీరు?
ఆగో, ఈ సామేందే మళ్ళా గొంతు మార్చిండు. నేను సపడి చేయకుండే రాజక్క, నీకు దండం పెడతా. దండాలు సామి, నేను లింగక్కను.
ఆ లింగవ్వ, అంత మంచిదేనా అమ్మా?
ఆ మంచిదే సామి, అంత మంచిదే, అంత మీ దయ సామి.
చెప్పు లింగవ్వ, ఇంతకు మీరు వచ్చిన పనేంటి?
గదే సామి, ఇక నిన్న ఫోన్ చేసి చెప్పినా కదా, నాకు బాగా దగ్గరులు సామి ఇల్లు. ఇగో గీ కాంతక్కొల్ల కోడలకు కడుపైంది సామి. ఇక ఆ పిల్లకు కడుపులా ఇద్దరున్నారట, ఆడోళ్ళు పుడతారని భయం బాగున్నది పాపం వాళ్ళకు.
ఆడవాళ్ళు పుడితే ఏమైద్దమ్మా? మీరు ఆడవాళ్ళై ఉండి ఆడవాళ్ళు వద్దంటున్నారు ఏంటమ్మా?
ఏ అట్లాగా సామి, వాళ్ళ ఇంట్లో ఒక్క మొగోడు కూడా లేదు సామి వంశం కాపాడడానికి. పాపం ఇక గందుకే తనలాడతారు. ఆడోళ్ళు పుడితే ఎట్లా, నా వంశంలో మొగోళ్ళు కావాలంటే నీ దగ్గర తీసుకొని వచ్చిన. కొంచెం మీరు పెద్ద మనిషి చేసుకొని మొగోళ్ళు పుట్టేటట్లు చేయరు సామి. మంచని చూడరు సామి, నా మనవనికైతే మగోడు పుట్టాలి. నా వంశంలో మొత్తం ఆడోళ్ళే ఉన్నారు ఇప్పటికే. ఇక కొంచెం దయ చూపుర్రి మా మీద.
సరే సరే అమ్మా, మీరేం బాధపడకండి. ఇదిగో ఈ మహిమగల తైలాన్ని తీసుకోండమ్మా.
కాంతం, సామి తైలం ఇస్తాను పోవే, తీసుకోపో.
ఆ సరే లింగక్క, తీసుకోమంటారా స్వామి?
ఆ తీసుకోండమ్మా.
ఈ తైలాన్ని ఏం చేయమంటారు స్వామి?
చెప్తానమ్మా. నీ కోడలా అమ్మా గర్భవతి?
ఆ మా కోడలే స్వామి.
ఒకసారి ఇటువైపు రమ్మనండమ్మా.
మల్లిక, స్వామి రమ్మంటాడు పో.
సరే బావా.
అమ్మా తల్లి, ఈ మహిమగల తైలాన్ని రోజూ రెండు పూటల తూర్పు తిరిగి తాగమ్మా.
ఆ సరే స్వామి, తాగుతా.
అంతా శుభం జరుగుతుంది. ఇక వెళ్ళండి అమ్మా మీరు.
సామి, మగ సంతానమే పుడుతుంది కదా.
వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళండి మీరు. మీరు అధిక ప్రసంగం చేయకండి, వెళ్ళండి.
తప్పైంది సామి, పోతాను పోతాను.
వెళ్ళండి వెళ్ళండి. ఆడపిల్లల్నే వద్దనుకుంటున్నారా? మీకు తగిన శాస్తే జరుగుతుంది, వెళ్ళండి. ఓం నమ శివాయ.
అత్తమ్మ, ఇది ఎట్లా తాగుడు? రోజుకు రెండు పూటలు తాగమన్నాడు కాదే స్వామి, తూర్పు దిక్కు తిరిగి తాగు. సరే అత్తమ్మ, ఏం కాదు కదా ఇది తాగితే. ఏమైతుంది పుల్లా, ఏం కాదు తాగు. సరే అత్తమ్మ, నువ్వైతే తాగే మల్లిక, నానమ్మ బయట జొన్లు విసురుతుంది, నేను పోయి చూసొత్తా. సరే అత్తమ్మ, తాగుతా.
అగో చంద్రన్న, పదకొండు తారీఖు సర్పంచ్ ఎలక్షన్లట కాదే?
ఏంటిదిరా సత్తయ్య నువ్వు అనేది? పదకొండు తారీఖేనా ఎలక్షన్లు?
ఆ పదకొండు తారీఖేనట్నే. నామినేషన్లు కూడా రేపటి నుంచి వెళ్ళేస్తారట.
ఇగో చంద్రన్న, నీకో ముచ్చట చెప్పాలనే. ఏం ముచ్చట్రా తమ్మి? ఏం లేదే చంద్రన్న, ఇప్పుడున్న సర్పంచ్ దేవక్క మన ఊరికి ఏం మంచి పనులు చేసిందే? ఓ రోడ్ల సక్కదనం లేదు, నీళ్లు లేవు తాగుదామంటే ఏం అభివృద్ధి పనులు చేసిందే ఆ దేవక్క? గిట్ల కాదే, ఈసారి కొత్త అభ్యర్థిని నిలబెడదాం.
అవునే రాజు పటేలా, నువ్వు చెప్పింది కూడా నిజమేనయ్యా. అవురా చంద్రిగా, ఈసారి నువ్వు సర్పంచ్గా నిలబడరాదురా.
అబ్బో గవాన్ని నాతోటేడైతే.
అయినా చంద్రన్న, జనరల్ మహిళ వచ్చింది కాదే, మనకు అవకాశం లేదు. జనరల్ మహిళ తేంద్ర, ఆ పొల్ల కాంత ఉండనే ఉండే, దాన్ని నిలబెడతాడు. ఈ చంద్రియానికన్నా ఆ కాంతమే తోపురా, దానికి అన్ని తెలుసు.
ఏమోనే మొగులన్నా, అది నిలబడుతుందో నిలబడదో అడిగైతే చూస్తేనే మరేమంటదో.
ఏ గట్లంటనేవేంద్ర చంద్రియ, కాక కాక జనరల్ మహిళ వచ్చింది, ఈ ఒక్కసారి కొప్పిరా.
సరేనే మొగిలన్నా, నేను ఇంటికి పోయినాక అడిగి మా చెప్తా పట్టు.
అడిగి చెప్పురా, ఈసారి మన కాంతంని నిలబెట్టి దాన్నే గెలిపిద్దాం. అది దునియా దున్ను కత్తదిరా. గీ సర్పంచ్ పదవి దానికో లెక్కనారా? మనోళ్ళు తెలితేనే ఊరు కొంచెం అన్నా బాగుపడుతుందిరా, కొంచెం ఆలోచించు.
నాకు డౌట్ అయినే మొగిలన్నా, కాంతం ఒప్పుకుంటుందో ఒప్పుకోదో. దానికి రాజకీయాలంటేనే వడై.
చంద్రన్న, ఒక పని చేద్దామానే, మేము అందరం వచ్చి అడుగుతాం అక్కను, అప్పుడు ఖచ్చితంగా ఒప్పుకుంటదే. ఆ ఇదేదో మంచిగుందిరే ఉపాయం. ఏమంటావురా చంద్రి, పోదామా? పోయి సూర్యకాంతాన్ని అడుగుదామా?
సరే సరే మీ ఇష్టం, అందరికీ ఓకే అయితే అడుగుదాం పారి. నాకు కూడా ఊరికి మంచి చేయాలనే ఉంది, పొయ్యి అయితే సూర్యకాంతాన్ని అడుగుదాం పారి.
ఆ పార్రా, పోదాం పార్రి.
అవ్వా, ఇసురుడు అయిందానే?
కాలేజే బిడ్డ, ఇంకో అరగంట పట్టేటట్టున్నది. నువ్వేమన్నా పని ఉంటే పని చూసుకోపో.
అయ్యో, ఇంకా అరగంట పడుతుందానే? సరే సరే, మరి నన్ను విసురుమంటావానే?
ఏ అది బిడ్డ, నేనున్నా లింగక్క ఇద్దరం కలిసి చూడతాం పో, నీకెందుకు? నువ్వేమన్నా పని ఉంటే పని చూసుకోపో బిడ్డ.
రాజవ్వ, గట్టిగా పట్టుకోలేవే ఇసురవుతున్నావు, ఏమో పానం లేనట్టే పట్టుకున్నావేందే, అటు ఇటు కదులుతాంది.
అయ్యో అటు ఇటు కదులుతాందా నే లింగక్క? పట్టుకున్న పట్టు ఇసురు.
ఆ గట్ల గట్టిగా పట్టుకోలేవే రాజవ్వ, ఇప్పుడు మంచిగా ఉన్నది.
అవ్వా, నేను పట్టుకుంటా గానీ నువ్వు పోవే, నీకు పట్టుకోవత్తలేదు.
అది బిడ్డ, నేను పట్టుకున్నపో, నువ్వు ఇంట్లోకి పోయి ఏదోటి ఏడు పని చేసుకోపో.
నీ అవ్వ, చెప్తే ఇననే ఇనవు నువ్వు, నీ వంకు నీదేపో.
ఓ అత్త, ఏం చేస్తారు?
ఏం లేదు అల్లుడు, గీ జొండి సురుతానా.
అట్లనా? కాంతం ఉన్నదా ఇంట్లో?
ఉన్నది అల్లుడు, ఇప్పుడే ఇంట్లోకి పోయింది.
అదేంది, అగో వచ్చింది కాంతం.
కాంతం, మన ఊరోళ్ళు నీతోటి ఏదో మాట్లాడతారట్నే.
ఏంటిదయ్యా నువ్వు అనేది? నాతోటి ఏం మాట్లాడతారు?
అవురా ఓ సత్తయ్య, ఏమో అడుగుతానంటివి కదా, అడుగు.
ఏ ఏం లేదు కాంతక్క, మన ఊరికి నిన్ను సర్పంచ్గా నిలబెడదాం అనుకుంటున్నాం. నువ్వు సర్పంచ్ అయితే ఊరు బాగుపడుతుందని మేము అందరం ఆలోచించినాం అక్క.
ఏ అబ్బో సత్తన్న, నాతోటి ఏడైతుందే గది? నాకు చదువు రాదేం రాదు, నన్ను నిలబెడితే ఎట్లనే?
అయితే ఏమైందక్క, చదువుకోకపోతే ఏమైతుంది? చదువుకోనోళ్ళు పోటీ ఎత్తలేరా, గెలుతలేరా?
నువ్వన్నది కూడా నిజమే గాని ఈ రాజకీయాలంటేనే నాకు పడాయి. అబ్బో నాతోటి అవుతుందో కాదోరా, నేను చెయ్య.
అబ్బా అక్క, గట్లాంటి ఎట్లా చెప్పు. నువ్వు ఈసారి సర్పంచ్గా నిలబడి ఆ దేవక్క మీద నువ్వు గెలవాలక్క. అవునే కాంతం, ఈసారి కూడా ఆ దేవక్క గెలిచిందనుకో మన ఊరిని మొత్తం అమ్మకత్తదే. చూడు చూడే కాంతం, జరా మన ఊరు గురించి కూడా ఆలోచించు.
అవునక్క, నువ్వు గెలిస్తేనే ఎంతో కొంత ఊరు బాగుపడుతుంది. ఇక ఊరు ప్రజల కోసం నిలబడక్క, కొంచెం ఆలోచించు. నువ్వు నిలబడితే వెనకాల మేము ఉంటామక్క, మీ వెనుకుండి ముందుకు నడిపిస్తామక్క మిమ్మల్ని, ఏం బాధపడకు.
అబ్బా నాతోటి కాదుర్రా, మీరేమో నన్ను సర్పంచ్ నిలబెడతా అంటారు, నాతోటి ఏడైతుంది?
అవునే రాజవ్వ, ఈ కాంతంను చూడే ఒకసారి. సర్పంచ్ నిలబడా అంటే నిలబడా అంటాంది. నువ్వు చెప్పే రాజవ్వ, నువ్వు చెప్తానన్నా ఇంటది కావచ్చు. అది నిలబడితే ఊరు బాగుపడుతుంది రాజవ్వ. సరేనే లింగక్క, ఊరు బాగుపడుతుందంటే నేను మా చెప్తా దానికి. కాంతం, ఒకసారి నువ్వు ఇటు రావే. సర్పంచ్ నాట నిలబడలేవే, వాళ్ళు గంటగానం అడుగుతారు పాపం, నువ్వేమో నిలబడ అంటానువేందే?
ఆ సర్పంచ్ అంటే అట్టి మాటలానే అవ్వా, ఊకాడి తిరుగుతూనే ఉండాలి, నాతోటి ఏడైతుంది? ఆ తిరుగు నాతోటి కాదు.
నువ్వు మంచిగా ఉన్నవే కాంతం, నిలబడేం కాదు. నువ్వు ఇంటికాడుంటే నీ మొగడు అదోటి ఒకటి పని చేసుకురాడా అని.
అవునానే అవ్వా, ఉండమంటావా మరి?
ఆ ఉండే, నువ్వు పేరుకే సర్పంచి, అంతా ఈయనకుండి అల్లుడే నడిపిస్తాడే, నువ్వేం భయపడకు.
అవును కాంతక్క, నువ్వు గెలిచినాక ఇంట్లోనే ఉండొచ్చు. ఇక అన్ని పనులు చంద్రనే చేసుకొస్తాడు. ఏడన్నా ముఖ్యమైన మీటింగులుంటే ఆడికి రావాలి గంతే.
అవునా సత్తయ్య, సరే పట్టు.
ఆ అవునక్క, నువ్వు సర్పంచ్గా అయితే నిలబడు, నేను ఈసారి ఖచ్చితంగా గెలిపిస్తాం.
కాంతం, ఓ అనలేవే, వాళ్ళు అంతగానం అడుగుతారు పాపం. నువ్వు గెలిచినాక నేను అన్నీ చూసుకుంటేనే సరే అని పాపం.
నువ్వు చూసుకుంటానంటే నాకేందయ్యా, ఇక మీ ఇష్టం.
ఏయ్ ఏయ్ కాబోయే సర్పంచి సూర్యకాంతంకే మన ఓటు. సర్పంచ్గా పోటీ చేస్తా అని ఒప్పుకున్నందుకు సంతోషం అక్క. ఇక మరి రేపే నామినేషను, పోయి నామినేషన్ వేద్దాం.
సరే సరేరా సత్తయ్య, పోదాం.
చంద్రన్న, ఇక మేము పోతాం. అక్క ఒప్పుకున్నది కదా, ఇక మీరు గెలిచినట్టే.
ఊరు మొత్తం బాగుపడ్డట్టేనే.
అవునరా, మొత్తానికైతే అడిగేసి ఇడిగేసి కాంతాన్ని ఒప్పించారు కదా. సత్తయ్య, రేపటి నామినేషన్కి ఏమైనా ఉంటే అన్ని రెడీ చేసి పెట్టరా.
ఏ సరేనే చంద్రయ్య, నేను అన్నీ రెడీ చేసుకుంటా గానీ మీరు వచ్చి గిట్లా ఒక సంతకం పెట్టుర్కి అంతే.
ఏం ఆడతాం రా సత్తయ్య, అత్తం పో.
కాంతక్క, రేపు పది గంటల నుంచి వెళ్ళి నాలుగు గంటల వరకు నామినేషన్లు వేయొచ్చట. ఎప్పుడు పోదామంటావు?
అయ్యో రేపేనా నామినేషన్ చేసుడు? అయితే పదకొండు గంటల వరకు ఇట్లా పోదాం పట్టు.
సరే కాంతక్క, మరి ఇక నేను పోతాన్నా.
దోస్తులు సుశీల, ఇవాళ మా వీడియో ఎట్లున్నది తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి దోస్తులు. ఇక మరొక వీడియో తోటి మళ్ళీ మేము ముందుకు వస్తాం. బాయ్ బాయ్ దోస్తులు.